So beautiful saree in Maheshwari silk అండి. చూడండి, కాంబినేషన్ వైజ్గా కానీ లిటరలీ కలంకారీ థీమ్తో తీసుకొచ్చారు. అండ్ ఒక్కసారి నేను స్టాక్ చూపిస్తున్నాను చూడండి. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో శారీస్ కూడా చాలా లైట్ వెయిటెడ్ వస్తాయి. సో మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ మనందరికీ ఐడియా ఉన్న ఫ్యాబ్రికే కాబట్టి I'm not in డీటెయిల్గా ఏమీ చెప్పట్లేదు ఫ్యాబ్రిక్ గురించి అయితే. సో శారీ మొత్తం కూడా మనకి కంప్లీట్ కలంకారీ డాల్స్ వస్తాయండి. బ్యూటిఫుల్ డాల్స్ ఉంటాయి. మంచి బ్రౌనిష్ ఎల్లో కలర్కి మెరూన్ రెడ్ కలర్తో బార్డర్స్ తీసుకున్నారు. అండ్ బార్డర్ కూడా చూడండి, చాలా నీట్గా వెరీ స్మాల్ బార్డర్ వస్తుంది విత్ నైస్ టెంపుల్ డిజైన్ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది కంప్లీట్ పోచంపల్లి ప్యాటర్న్లో. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మెరూన్ కలర్ మీద ఎల్లో కలర్ బుటీస్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more nice colour అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఒకలాంటి డార్క్ గ్రే కలర్కి లైట్ వైలెట్ కలర్కి మిక్సింగ్లో వస్తుంది అనమాట షేడ్ అనేది. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి మనకి శారీస్ అనేది. సో ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇదే ప్రింట్ వస్తుంది అనమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఓన్లీ బార్డర్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి కంప్లీట్ పోచంపల్లి ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ మీద శారీ కలర్ యూస్ చేస్తూ బుటీస్ విత్ హ్యాండ్స్ కి బార్డర్స్ ఉన్నాయి. So this complete. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి ఆ కైండ్ ఆఫ్ మెరూన్ కలర్ లాగా ఉంటుంది, లైట్ మెరూన్ షేడ్ లాగా వస్తుంది. దానికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు చూడండి. శారీ మొత్తం కూడా బ్యూటిఫుల్ డాల్స్ ఉంటుంది విత్ నైస్ పిచ్ why కూడా తీసుకొని హైలైట్ చేశారు. కంప్లీట్ కలంకారీ డాల్స్ అయితే తీసుకున్నారనమాట. ఓన్లీ మిడిల్ పార్ట్ వరకే మనకి డాల్స్ ఉంటాయి. అగైన్ అప్పర్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. కింద వచ్చేసి temple border with nice Kanjeevaram weaving borders తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్ మీద శారీలో యూజ్ చేసిన కలర్స్ యూజ్ చేస్తూ హైలైట్ చేశారు. So this the nice blouse. So ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just
So one more beautiful saree అండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ ఉంది. లావెండర్, డార్క్ లావెండర్కి వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. సో శారీ మొత్తం కూడా మనకి digital printed, at the same time zari లైన్తో weaving ఇచ్చేసారు. చూడండి, చాలా బాగుంది అండి శారీస్. మనకి కంప్లీట్గా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో డైలీ వేర్కి, వర్కింగ్ ఉమెన్కి the best saris అని చెప్పొచ్చు అనమాట. That multiple pieces ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో వస్తాయి శారీస్ అనేది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు with horizontal zari lines, at the same time checks ఇచ్చేసారండి. Borders అయితే చాలా బాగున్నాయి అనమాట. చెక్స్ కూడా మనకి వీవింగ్ లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా beautiful violet colour blouse with hands వచ్చేసి బార్డర్స్ ఇచ్చారు. So this the complete look అండి. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. లాస్ట్ టైం ఈ పర్టికులర్ కాంబినేషన్స్లో శారీస్ అప్లోడ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్తో మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము శారీస్ని. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. సో ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. అండ్ బార్డర్స్ కూడా మీరు చూసినట్లయితే complete zari checks with weaving వస్తుందండి. అండ్ మిడిల్లో కూడా జెరీ లైన్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మనకి వీవింగ్ ఉంటుంది. అట్ the same time మనకి డిజిటల్ ప్రింటెడ్ కూడా వస్తుంది అనమాట. శారీ అనేది రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లాక్ కలర్లోనే మనకి కంప్లీట్ బ్లాక్ కలర్ మీద sari colour and golden colour zari weaving లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ ముందు చక్కగా హారిజాంటల్ జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ హ్యాండ్స్కి చూడండి బార్డర్లో ఎంత నీట్గా బార్డర్ ఇచ్చారు. మనకి శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ యూస్ చేస్తూ మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. సో ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, పళ్ళు అనేది ఇట్లా ఉంటుంది అనమాట. So this complete. So one more beautiful sari అండి. యాష్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. సో శారీ స్టార్టింగ్ నుండి కూడా మనకి టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి. మిడిల్ ఆఫ్ the sari అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ ఉంటుంది. At the same time horizontal zari lines అనేది మనకి వీవింగ్ లో వచ్చినాయి అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. కంప్లీట్ మెరూన్ కలర్ తో హైలైట్ చేశారు. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి బాడీ హగ్గింగ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా చాలా నీట్ గా ఉందండి. మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా చాలా నీట్ గా చెక్స్ ఇచ్చారనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. కాంబినేషన్ వైజ్ వస్తే మాత్రం చాలా చాలా గుడ్ ఉందండి శారీ అనేది. మిస్ చేసుకోవద్దు. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, grabs.
So one more beautiful sari అండి. ఇది కూడా మనకి ఇందాక మనం చూసిన పింక్కి ఈ పింక్కి వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి రాణి పింక్ ఉంటుంది, అది డార్క్ మెజెంటా పింక్ వస్తుంది అనమాట. సో చూడండి ఎంత బాగుంటుంది. ఇవన్నీ కూడా 2 2 పీసెస్ తెప్పించామండి. Because ఈ పర్టికులర్ డిజైన్ చాలా మంది ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి ఈచ్ శారీ వచ్చేసి 2 పీసెస్ ఉన్నాయన్నమాట. దట్టు మనకి మెయిన్ కలర్స్ అనేది 2 పీసెస్ తెప్పించాము. నార్మల్ కలర్స్ అని సింగిల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ చూడండి ఎంత బాగుంటుందో, మీనాకారీస్తో ఎంత నీట్గా హైలైట్ చేస్తూ ఇచ్చారు శారీ అంతా కూడాను. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ బార్డర్ ఇచ్చారండి. కింద వాటికి మనకి హెవీ వీవింగ్లో ఇచ్చేసారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా మీనాకారీస్తో. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది, కడీ బార్డర్. సో ఇందులో కూడా 2 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి పింక్లో కూడా. So this the complete look and grab. So one more beautiful sari అండి. రస్ట్ కలర్లో వస్తుంది అనమాట శారీ అనేది. శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో, కంప్లీట్ మీనాకారీలో వచ్చినాయి. సో లాస్ట్ టైం ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ తెప్పించామన్నమాట. సో ఈసారి అన్ని కూడా డబుల్ పీసెస్ తెప్పించడం జరిగింది. శారీ మొత్తం కూడా చూడండి కంప్లీట్ రౌండ్ మోటివ్లో రాధాకృష్ణ చక్రా మోటివ్లో తీసుకొని హైలైట్ చేశారు మీనాకారీలో. అండ్ బార్డర్ కూడా షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద కూడా చూడండి ఎంత బాగుంటుందో, కంప్లీట్ ఒక బావి దగ్గర ఒక అమ్మాయిలు మనకి నీళ్లు తోడుతున్నట్టుగా మనకి ఆ థీమ్తో తీసుకొని హైలైట్ చేశారండి శారీ మొత్తం కూడా.
బ్యూటిఫుల్ ఉంటుంది. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ మీనాకారి వీవింగ్తో వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి ఖడీ బార్డర్. సో ఓన్లీ 2 పీసెస్ మాత్రమే వచ్చినాయండి శారీలో. So this the complete look and grabs. So one more beautiful colour అండి, డార్క్ వైలెట్ కలర్లో తీసుకున్నారు. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ డార్క్ వైలెట్ కలర్ మీద రెడ్ కలర్ కానీ గ్రీన్ ఇక్కడ ఎల్లో కానీ చాలా నీట్గా ఎలివేట్ అవుతున్నాయి అన్నమాట థ్రెడ్స్ అనేది. శారీ మొత్తం కూడా రాధాకృష్ణ మోటివ్స్ అయితే ఇస్తారు, విత్ వీవింగ్ ఉంటుందండి. రాధాకృష్ణ మొత్తం కూడా వీవింగ్ ఇస్తారు మీనాకారీస్తో. సో ఇక్కడ రెడ్ కలర్ వీవింగ్ ఇచ్చారు, ఇక్కడ ఎల్లో కలర్ అనమాట. అలా కలర్స్ చేంజ్ చేస్తూ వీవింగ్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ ఉంటుంది. కింద మాత్రం చాలా చాలా నీట్గా హెవీ డాల్స్, అది కూడా బావిలో నుండి నీళ్లు తోడుతున్నట్టుగా తీసుకొని హైలైట్ చేశారనమాట. బార్డర్ ఆఫ్ the sari అంతా కూడా రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారనమాట. సో చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. So this the complete look and thank you for watching. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి టస్సర్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింటెడ్తో తీసుకున్నాం అనమాట. At the same time digital ప్రింటెడ్తో పాటు బార్డర్స్ వచ్చేసి ఎంబ్రాయిడరీ అండి. కంప్లీట్గా కూడా మిషన్ ఎంబ్రాయిడరీతో మనకి బార్డర్స్ వచ్చేసి హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. బాడీ అనేది కింద బార్డర్స్ చూడండి ఎంత బాగుంది. కంప్లీట్ పిచ్వాయ్ అనేది హెవీ వీవింగ్తో వస్తుంది అనమాట. అండ్ విత్ నైస్ స్కాలప్ కూడా వీవింగ్లోనే వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా చూడండి కంప్లీట్గా కూడా పిచ్వాయ్ వీవింగ్తో పాటు డిజిటల్ ప్రింటెడ్లో కూడా హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ ప్లెయిన్ వస్తుందండి. So this the complete. So one more beautiful saree అండి, మంచి గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట. ఇది కూడా టస్సర్ ఫ్యాబ్రిక్లో విత్ నైస్ ఎంబ్రాయిడరీ వర్క్స్తో వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ వస్తుంది శారీ అనేది. చాలా trending కూడా ఉన్న శారీస్ అనమాట. వర్కింగ్ ఉమెన్కి బాగుంటాయి, టెంపుల్స్కి బాగుంటాయి, మనకి లైక్ ఏ ఏజ్ గ్రూప్ అలైనా కూడా ఈజీగా ప్రిఫర్ చేసేలాగా ఉన్నాయన్నమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్స్ ఒక్కటి మాత్రం complete heavy thread embroidery with nice scalloping కూడా ఇచ్చారండి. మనకి స్కాలప్ కూడా చేసి ఇచ్చేసారనమాట. పళ్ళులో కూడా సేమ్ పిచ్వాయ్ అనేది హైలైట్ చేస్తూ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ ఉంటుందండి. సో లైట్ గ్రీన్ కదా ఇది, డార్క్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చేసారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have look. So ఈ పర్టికులర్ కలర్ అయితే కొంచెం రేర్ కలర్, డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చిందండి. Lavender, baby pink and beige colour, 3 colour కాంబినేషన్స్లో తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్ వచ్చేసి మనకి లావెండర్ అండి. సో చూడండి, పళ్ళు లావెండర్ మీద సిల్వర్ కలర్ ఇచ్చారు కదా, సేమ్ ఇక్కడ బార్డర్ కూడా ఇదిగోండి lavender mixing with the beige colour కాంబినేషన్లో కల్నేత టోన్లో వచ్చిందనమాట. మనకి కంప్లీట్ శారీ అంతా కూడా బార్డర్ కూడా వెరీ డిఫరెంట్ షేడ్ ఉంటుంది. అసలు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా dark violet colour blouse with butis and border తీసుకొని అయితే హ్యాండ్స్కి కూడా హైలైట్ చేశారనమాట.
సో పళ్ళు అండ్ బ్లౌజ్ డార్క్ వైలెట్ వచ్చినాయి కాబట్టి చాలా బాగుంటుంది ఇవి కట్టుకున్నా కూడా. సో చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, మిస్ చేసుకోవద్దు, grab. So one more beautiful colour అండి. ఇది కూడా మనకి క్రిస్ క్రాస్ ప్యాటర్న్లోనే మొత్తం కూడా బార్డర్స్ వచ్చేసి complete dark peach colour border తీసుకొని హైలైట్ చేశారు. శారీలో కూడా మనకి రంకా డిజైన్ లాగా ఉంటుందండి కంప్లీట్గా కూడా. సో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. You can see the transparency, చాలా లైట్ ట్రాన్స్పరెన్సీ అయితే ఉంటుంది. బ్లౌజ్ వేసుకుంటాం కాబట్టి మనకి మరీ ట్రాన్స్పరెంట్గా ఏమీ అనిపించదండి. సో శారీ మొత్తం కూడా జిగ్జాగ్ లైన్స్ ఉంటాయి. పళ్ళు అనేది మనకి డార్క్ పీచ్ కలర్ మీద సిల్వర్ కలర్తో హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి చక్కగా డార్క్ పీచ్ కలర్ మీద బుటీస్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉంది, grabs. So one more beautiful saree అండి. శారీ ఇట్లా కలర్స్ చూస్తుంటేనే చాలా బ్రైట్ కలర్స్ ఇచ్చారు, డిఫరెంట్గా ఇచ్చారనమాట. బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. సో చూడండి, శారీ మొత్తం కూడా క్రిస్ క్రాస్ ప్యాటర్న్ వస్తుంది. మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీతో, రిమైనింగ్ మిడిల్లో చూడండి మీనాకారి అండ్ సిల్వర్ కలర్ జరీతో బుటీస్ లాగా ఇచ్చారు. ప్లెయిన్ బార్డర్ అండి. మనకి సాటిన్ బార్డర్ ఎట్లయితే ప్లెయిన్ ఇస్తారో సేమ్ అది, కానీ ప్రీమియం పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇక్కడ ఏదైతే ఉందో అదే ఫ్యాబ్రిక్తో మనకి బార్డర్స్ ఇచ్చారు. కంప్లీట్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బుటీస్ బ్లౌజ్. సేమ్ మనకి మళ్ళీ కూడా బార్డర్ అనేది ప్లెయిన్ ఇచ్చేసారనమాట. సో చాలా లైట్ వెయిట్లో వచ్చినాయండి. స్టాక్ అయితే మాత్రం చాలా లిమిటెడ్గా ఉంది. ఈ పర్టికులర్ పీసెస్ మళ్ళీ రావటానికి కూడా చాలా టైం టేకింగ్ అనమాట. సో ప్రీ ఆర్డర్స్ అయితే ఇట్లా ఏమీ తీసుకోము. సో మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది అనమాట. Dark peach and pink colour combinations లో వస్తుంది. బ్యూటిఫుల్ రంకాట్ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. మనకి పేపర్ సిల్క్ అనేది పేరులోనే ఉంది కదా, మనకి పేపర్ ఎంత లైట్ వెయిట్ ఉంటుందో శారీస్ కూడా అంత లైట్ వెయిట్ గా వచ్చినాయి అనమాట. You can see the weaving అండి. శారీ మొత్తం కూడా మనకి మీరు ఎంత వీవింగ్ ఉన్నా కూడా coming to the weight of the saree చాలా లైట్ వెయిట్ వచ్చినాయి అనమాట. రిచ్ పళ్ళు బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్ కూడా. పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి మనకి శారీలో ఇచ్చిన స్మాల్ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ ఇచ్చారండి శారీకి. సో this complete మనము బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి రంకాట్లోని గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనకి ఈ పర్టికులర్లీ ఈ పేపర్ సిల్క్ ఈ రంకాట్ డిజైన్స్లో అన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్సే తీసుకొని హైలైట్ చేశారనమాట. పేస్టల్స్లో కూడా కొంచెం డార్కర్ వర్షన్ వస్తాయి అనమాట, మరీ పేల్ కలర్స్ అయితే కాదు. శారీ అంతా కూడా జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కూడా కంప్లీట్ క్రీపర్లో ఇచ్చారు. శారీస్ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. మనకి బాడీ హగ్గింగ్ ఉండే ఫ్యాబ్రిక్ ఏనండి, వెయిట్ కూడా ఏమీ ఉండదు. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి కడి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete. So paper silk లోనే వన్ మోర్ నైస్ క్యాటలాగ్ అండి. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ లెహేరియా ప్యాటర్న్ లోనే మనకి బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు శారీ అనేది.
సో శారీ మొత్తం కూడా బుటీస్ వస్తాయి. విత్ మిడిల్లో వచ్చేసి స్మాల్ డాట్ మీనాకారి తీసుకున్నారు. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్ ప్లెయిన్ బార్డర్ మీద క్రీపర్ తీసుకొని హైలైట్ చేశారు బార్డర్ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చాలా హెవీ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి plain blouse with small border తీసుకొని హ్యాండ్స్కి హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree అండి. సో గ్రాబ్స్. సో మంచి కలర్ అండి, dark lemon yellow, sorry light lemon yellow colour ఉంటుంది. లెమన్ ఎల్లో మీద చూడొచ్చు ఇక్కడ మనకి orange colour and dark yellow కలర్తో మనకి రంకాట్ ప్యాటర్న్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మనకి బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. Because sari అనేది మనకి చాలా హెవీగా ఉంది కదా, సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ తీసుకొని హైలైట్ చేశారు. చూడొచ్చు మీరు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. అండ్ ఈ పర్టికులర్ క్యాటలాగ్లో బార్డర్స్ అయితే మాత్రం చాలా హైలైట్ చేస్తూ ఇచ్చారు. ప్లెయిన్ బార్డర్ పేపర్ సిల్క్ మీద క్రీపర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చాలా అంటే చాలా హెవీ పళ్ళు వచ్చేసిందండి. బ్యూటిఫుల్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో శారీ చూసారు కదా, చాలా బాగుందన్నమాట. మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి పేపర్ సిల్క్లోనే రంకాట్ డిజైన్ వస్తుందన్నమాట. సో డార్క్ ఆనియన్ పింక్ కలర్కి రస్ట్ కలర్కి సేమ్ మిడిల్లో వస్తుంది కలర్ కాంబినేషన్ అనేది. కంప్లీట్ లెహేరియా ప్యాటర్న్లో హెవీ వీవింగ్ ఉంటుంది శారీ అనేది. లిటరలీ అండి శారీ మొత్తం మీకు ఇంత హెవీ వీవింగ్ కనిపిస్తున్నా కూడా వెయిట్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. బార్డర్స్ కూడా టూ సైడ్స్ మనకి డిఫరెంట్ అండ్ యునీక్ ప్యాటర్న్లో తీసుకొని అయితే హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి dark onion pink colour with leheriya pattern కూడా వచ్చిందండి. బ్లౌజ్ కూడా టూ గుడ్ ఉందన్నమాట. So this the complete look and grabs. So ఇది కూడా చాలా బాగుందండి. మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ విత్ స్కాలప్ బార్డర్స్లోనే ఒకలాంటి ఇంగ్లీష్ ప్రింట్ తీసుకొని మనకి శారీ అనేది హైలైట్ చేశారనమాట. సో నేను మీకు శారీ మొత్తం చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. మనకి కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వర్షన్ వస్తుంది. శారీ వచ్చేసి మనకి ఒకలాంటి బేజ్ కలర్తో తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేసి డార్క్ ఆనియన్ పింక్ కలర్లో వస్తుంది విత్ కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి. నేను ఒక్కసారి మీకు బార్డర్స్ అనేది జూమ్లో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. బార్డర్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, బార్డర్ కలర్లో వస్తుంది అనమాట. ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్స్ అయితే రావండి ఈ పర్టికులర్ శారీస్కి. దానికి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. వచ్చినాక మళ్ళీ మాకు హ్యాండ్స్కి బార్డర్ రాలేదు మేము రిటర్న్ చేస్తాము అంటే will be not taking any type of returns. So this the complete beautiful sarees అండి. నిన్న టస్సర్ శారీస్ పెట్టిన వెంటనే కంప్లీట్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అండి ఈ బార్డర్స్లో మనకి. సో ఇంకా ఏమున్నాయి ఏమున్నాయి అనేసి అయితే అడుగుతున్నారనమాట. సో వాళ్ళందరి కోసం బ్యూటిఫుల్ శారీస్ అయితే మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నాం అనమాట. శారీ మొత్తం కూడా క్రీమ్ కలర్ శారీ ఉంటుంది విత్ కంప్లీట్ చూడండి డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్. అండ్ మనకి శారీలో కలర్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఎలివేట్ అవుతున్నాయో. బార్డర్స్ వచ్చేసి మనకి కంప్లీట్ ఫ్లవర్ అనేది మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీతో ఉంటుంది విత్ స్కాలప్ వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం మనకి ఇదే ప్యాటర్న్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. సో చాలా బాగుంది శారీ అయితే. So this the complete look of the saree. Multiples ready to dispatch. I grab.